హలో సహోదరులరా, మనుషులకి దేవుడికి తేడా ఏంటి? మనుషులకి దేవుడికి తేడా ఏంటి? మనుషులు ఎలా ఉంటారు? దేవుడే దేవుడికి ఉన్న క్వాలిటీలు ఏంటి? ఈ విషయాన్ని అసలు దేవుడు యేసుప్రభు అని తెలుసుకోవడం ఎలాగా? అసలు దేవుడు ఎవరు అనే విషయం తెలుసుకోవడం ఎలా? యేసు ప్రభువుకును ఈ లోకనాథులకును ఎంత తేడా? ఈ తేడాలు కొన్ని కొన్ని విషయాలు ఇవన్నీ నేను తెలి తెలియపరచాలి అనుకుంటున్నాను. ఇవేంటంటే ఇప్పుడు యేసు ప్రభు విషయంలో మాట్లాడుతాం. ఈ లోకంలో మనుషులకి దేవునికి ఎంత ఎంత పేరు ఉంది, ఏంటి, ఎన్ని గుణాలు, ఎలాగ యేసు ప్రభు దేవుడు అని కొన్ని మనలంత మనంతలో మనమే కొన్ని ఆలోచిద్దాం. ఇప్పుడు యేసు ప్రభు దేవుడు అనడానికి ఎన్ని లక్షణాలు కూడా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి. యేసు ప్రభువులో మొట్టమొదట క్వాలిటీ చెప్పాలంటే ఆయనలో నాలో పాపం ఉందని ఎవరైనా స్థాపించగలరా అని యేసు ప్రభు చెప్పారు. నాలో పాపం ఉందని ఎవరైనా స్థాపించగలరా అని. అవును, ఆయనలో పాపం ఉందా అని చాలామంది వెతికారు. అప్పుడు శిష్యులు అసలు చాలామంది జనాలు, అసలు ఒరిజినల్ శిష్యులు అయితే డెబ్బై రెండు మంది. తర్వాత యేసు ప్రభువుకి ఉండే శిష్యులు పన్నెండు మంది. అందులో ఇస్కరియోతు యూదా కూడా ప్రభువుని అమ్మేశాడు. అమ్ముతాడని తెలుసు, ఎవరు అమ్ముతారో తెలుసు, ఎలాగ అమ్ముతారో ఆ శిష్యులకు ఆ విషయం చెప్పాడు. పక్కన పెడదాం. ఇక్కడ ఈయనకి ఫాలోవర్స్ ఎంతమంది వేల మంది జనాలు ఉన్నారు. అయితే ఈయనలో విషయాలు కనిపెడుతున్నారు, ఈయన దేవుడా ఎలాగా ఎలాగని. అప్పుడు కూడాను అప్పుడు కూడా ఎన్నెన్నో మతాలు ఉన్నాయి. యూదా మతం, అలాగే ఇస్రాయేల్ మతం, యెహోవాని నమ్ముతాం ఇవేవి కాదనేవాళ్ళు, అల్లా నమ్ముతాం ఇవన్నీ కాదనేవాళ్ళు, ఎన్నో రకాలైన మతాలు ఉన్నాయి. అయితే ఇందులో ఇన్ని మతాల్లో దేవుని పేరటనే మతాలు వచ్చాయి. ఇన్ని మతాల్లో యేసు ప్రభువు, యెహోవా మతం, ఇవన్నీ మొత్తం ఇవంతా నువ్వు ఎక్కడ ఉన్నాయి అంటే మతాలకు సంబంధించిన మెయిన్ అసలు మూల వస్తున్న మాట్లాడుకోవాలంటే ఇజ్రాయేల్ అదే దేశంలో జెరూసలేంలో తొంభై ఆరు కోట్లు జ లక్షల జనాలు, అంటే కోట్లు కూడా కాదు. అక్కడ మౌంట్ టెంపుల్ అని ఉన్నది, అదే డుమా మసీదు అంటారు ఇప్పుడు మసీదు. అది సొలొమోను మహారాజు సొలొమోను మహారాజు కట్టాడని, కట్టిన తర్వాత దాన్ని పడగొట్టి ఇది డోమా మసీద్ కట్టారని అంటారు. మసీదు ఇటు సొలొమోను మహారాజు కట్టింది, దావీదు కుమారుడు సొలొమోను మహారాజు, సో సొలొమోను మహారాజు.
అయితే ఇక్కడ దావీదు కుమారుడు యేసుప్రభు అంటారు. దావీదు వంశంలోనే యేసుప్రభు పుట్టాడు, బెత్లెహేంలోనే. అది జెరూసలేం పక్కనే ఊరు, నజరేతులైన గ్రామం, బెత్లెహేం అనే ఊరు, జెరూసలేం అనే టౌన్ సిటీ. అయితే ఇక్కడ జెరూసలేంలో ఇక్కడ ఈ ఒక యేసుప్రభు అప్పుడు ఎన్నెన్నో మతాలు కూడా నేను చెప్పాను కదా. ఆ జెరూసలేం చుట్టూ ఉన్న మతాలు, గాజు మన యుద్ధం జరిగింది జెరూసలేంకి. అలాగే ఇరాక్, ఇరాన్ నోహ వాడబులిగిపోయింది. అది అసలుకి ఆదామవ్వ మొట్టమొదట మనిషి పుట్టేది ఇరాన్లోనే, ఇరాకు ఇరాకు అక్కడ వాడ చూస్తే కొండ మీద నుంచి ఉంటుంది వాడ, నోహావు వాడ కూడా. అది ఆది కాండంలో ఇవన్నీ కూడాను. సరే, ఇన్ని మతాలలోన దేవుడు ఎవరో అసలు జనాలకి తెలియక సతమతం అవుతున్న టైం అప్పుడు యేసుప్రభు దావీదు వంశంలో పుట్టాడు. మొత్తం సువార్త మొదట్లో ఉంటుంది. బబుల్లో కొనబడిన దినం నా పద్నాలుగు పద్నాలుగు దావీదు కుమారుడిగా పుట్టింది పద్నాలుగు, ఇలాగా మొత్తం మూడు పద్నాలుగులు ఉంటాయి. ఇన్ని తరాలకి యేసుప్రభు పుట్టాడు, వాత తరాల్ని రాసుకొచ్చేసాడు దావీదు కుమారులు అని. ఇది బైబిల్ విధానంగాను. మరి ఖురాన్లోన అల్లా దేవుడు, అల్లా మోన్ చూపిస్తారు, అక్షరాలు ఉంటాయి. యేసుప్రభు స్టారు ఇక్కడ కలిసింది కదా, స్టార్ మోన్ ఒకదరు నీ కానీ ఎక్కడో నీ కావు, తండ్రి యందు నేను నా యందు తండ్రి ఏకమై ఉన్నాను అన్నాడు. దీన్ని అబ్రహామునికి ఇద్దరు భార్యలు అయితే సారా, హాగర్. ఈ హాగర్ సారా ఎవరు? వీళ్ళు అబ్రహాముకి తరగా భార్యలు. ఈ హాగర్ తన పిల్లలు ఇస్మేలులు, అదే ముస్లిమ్స్. వాళ్ళ యొక్క దిశ వెళ్ళిపోయి వాళ్ళు విసర్జన పడి వాళ్ళు మాత్రం ఇంకేదీ నమ్మలేదు, పక్కాగా అల్లాని నమ్ముకున్నారు. అది ఒరిజినల్ దేవుడిని, పరిశుద్ధ దేవుడిని. అక్కడ కరెక్ట్గా ఉంది, మిస్ అవ్వలే. కానీ యేసుప్రభు పుట్టింది పరిశుద్ధంగా పుట్టి, ఆయన పుట్టుకలోన పరిశుద్ధత ఉంది. అన్నింటిలో నేను దేవుడే నిరూపించుకోండి అని యోహాను సువార్త మొదట్లో ఉంటుంది. ఈ లోకమునకు వెలుగు వచ్చును, వెలుగును ఎవరు కూడా అంగీకరించలేదు. ఒక్కొక్కరిని వెలుగు వెలిగిస్తుంది కానీ వాళ్ళు ఇది వినట్లేదు అంటున్నాడు. ఎవరైతే వెలుగుని ఈ వెంబడిస్తారో అందరూ, ఎందరైతే దేవుడిని నమ్ముతారో, వెలుగు వైపు వస్తారో వాళ్ళు నా కుమారులు నా కుమార్తెలు అయి అవుదురు అని ప్రభు చెప్పాడు. అయితే ప్రభువుని నమ్మాలి. అయితే నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతారా? నరకానికి వెళ్ళరు. ఎందుకంటే ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు మొదటి నుంచి అల్లా అనేది మొదటి నుంచి కూడా ఉంది, అది ఇప్పుడు ఎప్పుడు కూడా అది మార్చలేదు. అది యేసు ప్రభువు దేవునితో తోడు వచ్చును తోడు వెళ్ళును అని ఉంటుంది. ఖురాను నలభై మూడు అరవై ఎనిమిదిలో కూడాను యేసు మేఘారుడై వచ్చినని కూడా ఖురాన్లో ఉంటుంది. వాళ్ళు ఏది కూడా ఈయన ఒక ప్రవక్త, దేవునితో వచ్చినవాడు దేవునితో వెళ్ళినవాడని ఆరాధిస్తారు, ఆరాధించడే కానీ దేవుడైన అనరాలు కానీ ఒక ప్రవక్త అంటారు. అంటే దేవుని గురించి నమ్మకంగా చెప్పే గొప్ప ప్రవక్త అంటారు వాళ్ళు, తక్కువ అంచనా వేయరు. యేసుక్రీస్తు నమ్ముతారు.
కానీ ఈయనే దేవుడు అంటారు. ఎందుకంటే ఆ అల్లా మొదటి నుంచి ఉన్నవాడు కనుక ఫస్ట్ ప్రిఫరెన్స్ అక్కడ ఇచ్చి ఈయన చెప్పిన మాట కూడా నమ్ముతారు, ఈయన ప్రవక్త కనుక. ఇది ఇక్కడికి కనెక్ట్ అవుతుంది. కానీ యెహోవా వీరని కొన్ని ఉన్నాయి, అవంతా మళ్ళీ డూప్లికేటే. యెహోవా నమ్ముతారు, యేసుప్రభు నమ్మరు కొన్ని దగ్గర, వాళ్ళు ఇశ్రాయేలీలు. ఇవి కొన్ని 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 అయిపోయిన. అలాగే డొమా మసీదు వీళ్ళు కట్టారు, అది కాదన్నారు, ముస్లిమ్స్ కట్టారు. ఆ దేశాలకి యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఏది ముందు ఏది వెనక కరెక్ట్ క్లియర్గా చెప్పడానికి ఏమీ లేదు. ఇది రైటు అంటారు, అది రైటు, ఇది రైటు అంటారు. కానీ ఒకటి మాత్రం కరెక్టు, అల్లా దేవుడు, యేసు ప్రభు దేవుడు. ఎందుకంటే సికింద్రాబాద్లో ఒక ఒక హాస్టల్ దగ్గర నేను పడుకున్నాను ఉదయం ఆరు గంటలప్పుడు. స్వరం అల్లా హాజాన్ అవుతుంది ఆరు గంటలకి. స్వరం యేసు ప్రభు స్వరంలాగా హాజాన్ అయ్యేసరికి ఆ సౌండ్ నాకు ఎంతో పొల ఆనందం ఇచ్చి పరిశుద్ధత అనిపించింది. జాలిగా యేసు ప్రభు కూడా జాలిగా స్వరంతో పిలుస్తాడు. అక్కడ అది సరిపోయింది, అది కరెక్టే. నేను హైదరాబాద్ వెళ్ళాను, అన్నీ చూశాను. అమ్మ చాలా పక్కాగా మంచి పరిశుద్ధంగా వాళ్ళు ప్రార్థన చేస్తారు, అది ఒరిజినాలిటీ. తర్వాత యేసుప్రభు ఒరిజినల్ ఒరిజినల్ యేసుప్రభు ఎక్కడైనా యెహోవా నా తండ్రి అన్నాడా? నా తండ్రి అంటే మామూలు క్యాజువల్గా చెప్పాడు. తండ్రి అంటే ఈ గ్రంథంలో ఆ గ్రంథంలో అన్నీ కలిపి ఉన్నాయి. వాళ్ళు అబ్రహం అంటే వీళ్ళు ఇబ్రహం అంటారు, వాళ్ళు ఇసాక్ అంటారు, వీళ్ళు ఇస్మాయిల్ అంటారు, అన్ని దగ్గర దగ్గరగా ఉంటాయి. వాళ్ళు సారా అంటారు, వీళ్ళు సారా అంటారు. అందువల్ల అయితే యేసు ప్రభు దేవుడు ఖచ్చితంగా, అల్లా కూడా దేవుడు. అయితే సరే పక్కన పెడదాం. అంటే తండ్రి యందు నేను, నా యందు తండ్రి ఏకమై ఉన్నాడు. అక్కడి నుంచి మొదటి నుంచి ఇందులోనే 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 కలిసే ఉన్నాడు దేవుడు. అది యేసు ప్రభువు దేవుడని ఎలా నమ్మాలంటే ఆయనలో క్వాలిటీని బట్టి నమ్మొచ్చు. ఎందుకంటే ఆయన ఒకటే చెప్పాడు, నన్ను సమాధి చేయాలనుకుంటారు మీరు, కానీ ఒకటే ఎన్ని చిత్రహింసలు పెట్టినా నేను సమాధి నుంచి మళ్ళీ నేను లెగుస్తాను అన్నాడు. ఆయన సమాధి నుంచి మళ్ళీ లేచాడు మూడో రోజుని. ఎన్ని దెబ్బలతో ఎన్ని దీనిగా పొడిసి చంపేసి మొక్క మొక్కలు చేసినప్పుడు కూడాను ఆయన సమాధి నుంచి లేచి అన్నాడు. అందులో శవం కానీ ఏం లేదు, కట్టు వస్త్రములే ఉన్నాయి, అందులో బట్టలు తప్పేం లేదు. ఆయన లేచిపోయాడు. ఆయన ఆయన చంపడము అసంభవం. ఆయన లేచి ఉన్నాడు కదా, అదే గుడ్ ఫ్రైడే ప్రపంచం అంతాను, క్రిస్మస్ ప్రపంచం అంతాను. మరి ఆయన మళ్ళీ చనిపోయిన లేపినాడు. ఎవరైనా లేపుతారా? బయట లేపరు, ఆయన దేవుడే కదా. అలాగే నీటి మీద నడిచాడు, ఎవరైనా నడుస్తారా? నడరు. నీ రియల్ ఇది. మరి అలాగే ఆయన రెండు రొట్టెలు, ఆ రెండు చేపలు ఐదు రొట్టెలు పై పన్నెండు వేల ఉడించక ఇంకా మిగిలిపోయాట. ద్రాక్షరసం కనానా దేశంలో ద్రాక్షరసం అయిపోతే చాలామంది రాజులు చాలా బాధపడుతుంటే ద్రాక్షరసం ఆయన ఎలా చేయి ముట్టగానే గోన్లు అదే నిండిపోయి ఆ ద్రాక్షరసం తొట్లే నిండు అందరికీ ఆ బాణలు బాణాలు బాణ బాణలు అంటారు, నిండిపోయిన బాణలు, ఆరు బాణలు చేయగానే ఎవ్వరు చేయలేనంత విచిత్రంగా ఉన్నాయంట అవి. అంత టేస్ట్ అంత బాగున్నాయంట. ఇది ఎవరు చేశారు? రాజులు ఆశ్చర్యపోయారు, ఇది ఈయనని. అయితే ఈయన దైవ కుమారుడే, ఈయనే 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 దేవుడు. నీటి మీద నడిచాడు, చనిపోయిన లేపినాడు, గుడ్డు వాళ్ళ కళ్ళు ఇచ్చాడు, ఇవన్నీ స్వస్థం చేశాడు, చనిపోయిన లాజర్ని బ్రతికించాడు. ఇన్ని గుణాలు ఈ ప్రపంచంలోని ఎక్కడైనా ఎవరికైనా ఉన్నాయా? ఎవరికైనా ఉన్నాయా? ఎవరికి కూడా లేవు. ఉన్నాయంటే మరి చూడండి, ఎవరు లేరు, అంత డూ అది జరగలేదు, జరిగినట్టుగా తయారు చేసుకున్నారు కానీ జరగలేదు. యేసు ప్రభువు మాత్రం చేశారు కాబట్టి అందుకే ప్రపంచంలో ఎక్కువ నమ్మింది యేసు ప్రభువునే. రెండు వందల నలభై తొమ్మిది దేశాల్లో నూట అరవై దేశాలు క్రైస్తవులే. దాన్ని బట్టి యేసు ప్రభు దేవుడే నమ్మవచ్చు. తరువాత ఈ ఒక అరవై దేశాలు ముస్లిమ్సే, దాన్ని బట్టి అలా దేవుడే నమ్మచ్చు. మరి ఇంక ఉన్నవన్నీ చిల్లర మల్లర. వాళ్ళు ఏమి అనడం విమర్శించడం కాదు, దేవుడు ఎవరో తెలుసుకోవడం ముఖ్యమైన విషయం. మరి ఇవన్నీ ముక్తండ్రు వాళ్ళందరూ ఎలా పరలోకి వస్తారంటే అవన్నీ మనం చెప్పకూడదు. బైబిల్ ప్రకారంగా దేవుడు ఉన్నాడు కదా, దేవుడిని తెలుసుకోవడం వరకే మనం ఉండాలి. ఎందుకంటే భూమి మీద సాతాను చీకటి చీకటి దానికి ఉన్నాయి, అవి నరకానికే ఉన్నాయి, అవే ఆత్మలే. వాటిని ఫిల్టర్ చేసి నరకంలో వేసేటప్పుడు దేవుడిని నమ్మని వాళ్ళు అందులో దొరికిపోతారు, వాళ్ళు కూడా అందులోకి పోతారు. యేసు మన మనుషులతో వెయ్యి సంవత్సరాలు భూమి మీద ఉంటాడు, తర్వాత ఇట్లా బంధిస్తాడు. చాలా ఉంది ప్రకటన గ్రంథంలో, అవన్నీ చెప్పలేము, ఎవరికి తెలియదు. ఇదే అర్థం కాలేదు, ఇదే ఏమో అర్థం అవుతుంది. కాబట్టి దేవునికి స్తోత్రం. యేసు ప్రభు మాత్రం ఖచ్చితంగా దేవుడి. Thank you.